Hi hello friends. నువ్వు నా నీడవి కాదు చీకటిలో వదిలేయడానికి. నువ్వు నా కన్నులలో లేవు కన్నీటి చుక్కలుగా రాలిపోవడానికి. కల్మషం లేకుండా నా హృదయంలో నిన్ను నింపుకున్నాను. నన్నెందుకు ఇంత కఠినంగా చూస్తున్నావు? నీ అభిమానాన్ని ఎల్లవేళలా కోరుకున్నాను. నాలోనే నిన్ను, నీ జ్ఞాపకాలను దాచుకున్నాను. నువ్వు నా కలవి కాదు తెల్లవారంగానే మర్చిపోవడానికి. నువ్వు నాలోవి శ్వాసవి కాదు లోపలికి బయటకి రావడానికి. నువ్వు నా గుండె చప్పుడుగా ఎప్పుడూ నాలోనే ఉంటావు. గుండె కొట్టుకోవడం ఆగిపోతే అక్కడే ప్రాణం పోతుంది. నీ మనసులో ప్రేమ లేదేమో, నా మది నిండా నీ మీద ప్రేమ ఉంది. ఈ క్షణం నువ్వు నా వెంట లేవేమో కానీ ప్రతి క్షణం నీడనై నీ వెంటే వస్తున్నా. నువ్వు గుర్తించని నేను నువ్వు నాలో ఉండగా ఒంటరి కాదు. చీకట్లో వెలుగులా నీ వెంటే ఉంటా. కవితలా చేరి నీ మనసులో నిలిచిపోతా.